అప్పుడు ముఖ్యంగా అండి, చాలా అంటే చాలా ముఖ్యంగా మనలో అబ్జర్వ్ చేస్తారండి వీళ్ళు కువైట్ వాళ్ళు. అయితే చాలా కేర్ఫుల్గా ఉండండి. కావాల్సింది వాళ్ళు మంచి మంచి అనిపించుకోవడానికి చాలా ఇయర్స్ పడుతుందండి ఎవరికైనా కూడా. మనకు మనం ఇన్ని సంవత్సరాలు చేసిన కష్టమంతా వృధానే. కాబట్టి మనము చాలా కేర్ఫుల్గా ఉండాలండి. ఇక్కడికి వచ్చాక వెంటనే రియాక్ట్ అవ్వండి, చూసి చూడనట్టయితే అస్సలు ఉండకూడదు. ఎందుకంటే ఇలాంటి విషయాల్లో అస్సలు కాంప్రమైజ్ అవ్వకూడదు, చూసి చూడనట్టు ఉండకూడదు కూడా. అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ మాటలు మనల్ని డైవర్ట్ చేస్తారనమాట. ఈ చిన్న పని కూడా మనకేంటంటే పెద్ద పనిగా కనిపిస్తుంది. ఇదేదో మనము యుద్ధం చేసినట్టు ఫీల్ అయిపోతూ ఉంటాం. వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనకి ఇక్కడ వాతావరణం తెలీదు. చాలా మంది ఇలా చేసి చాలా ఇబ్బందులు పడుతున్నారనమాట. ఒకవేళ మనమైనా కూడా కొద్ది రోజులు మనం సెట్ అయినంత వరకే అంతే, మనం తిరిగి మాట్లాడేంత వరకు, మనం సెట్ అయ్యేంత వరకు వాళ్ళతో మంచిగా ఉండి అన్ని పనులు చేయించుకోండి. కొందరు ఉంటారు. హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel Khairunnisa vlogs. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు ఇన్స్టాగ్రామ్ ఉంది, ఫేస్బుక్ ఉంది. ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి ఖైరునిషా 953, ఫేస్బుక్ వచ్చేసి ఖైరునిషా అనమాట. రెండు కూడా సపోర్ట్ చేయండి అబ్బా. మీ సపోర్ట్ ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ రోజు వీడియో వచ్చేసి కొత్తగా కువైట్కి వచ్చే వాళ్ళ కోసం అనమాట. ఎందుకంటే చాలా మందికి చాలా డౌట్స్ ఉంటాయి, ఇక్కడికి వచ్చాక మనం ఎలా ఉండాలి ఏంటి అనేది వాళ్ళ కోసమేనమాట. కొద్దిగా అవేర్నెస్ కోసం. ఇక్కడికి వచ్చి ఇక్కడ ఎలా ఉండాలో తెలీదు, కొత్తగా వచ్చాక అన్నీ మనకేమనిపిస్తుంది అంటే ఇవన్నీ చూసాక మనం ఉండే పద్ధతి వేరు, ఇక్కడికి వచ్చాక వీళ్ళ పద్ధతి వేరు అనమాట. మన వాతావరణం వేరు వేరు, వీళ్ళ వాతావరణం వేరు. సో మనం కొద్దిగా సెట్ అవ్వడానికి టైం పడుతుంది. ఆ టైం పడుతుంది కాబట్టి నాకు తెలిసింది, ఎందుకంటే కొత్తగా వచ్చే వాళ్ళు పాపం భయపడుతూ ఉంటారు అనమాట. ఏదైనా వాళ్ళు చెప్పేది అర్థం కాక, మనం చేసేది వాళ్ళకు నచ్చక, ఇంకా ఉండలేక, మేము ఉండం ఇంకా వచ్చేస్తాం ఇంటికి, టార్చర్గా ఉంది అనని వచ్చేస్తూ ఉంటారు చాలామంది. చిన్న చిన్న విషయాలకే ప్రెజర్ ఎక్కువ అయిపోయి వచ్చేస్తూ ఉంటారు. ఎందుకంటే మనకు అర్థం కాదు కాబట్టి, మెయిన్ లాంగ్వేజ్ అర్థం కాదు కాబట్టి కంపల్సరీగా మనకు ప్రెజర్ అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఏం చెప్తున్నారో తెలీదు, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో తెలీదు, వాళ్ళు ఏమనుకుంటున్నారో తెలీదు, ఎన్నో డౌట్స్ వస్తాయండి. మనల్ని ఏదో తక్కువ చేసి చూసినట్టు, హీనంగా చూసినట్టు అనిపిస్తుంది ఆ టైంలో అనమాట. ఎందుకంటే మనకి ఏమీ అర్థం కాదు, ఏం చేస్తున్నామో మనకే తెలీదు, మనకు అలా అనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఉండారు అలాగే చూసే వాళ్ళు కూడా ఉండారు. నేను మంచి వాళ్ళని చెప్పను, నేను అలాగా చూసే వాళ్ళు కూడా ఉండారండి ఇక్కడ. మనము మన మన జాగ్రత్తల్లో మనము ఉంటే, మనం ఉండే ఇదిలో మనం ఉంటే కొద్ది వరకు అవేర్నెస్ వస్తుంది, కొద్ది వరకు మనము దాని నుంచి ఇదయ్యి మనం ఒకరు ఇక్కడ సెట్ అయ్యేదానికి వీలు ఉంటుంది అనమాట. అయితే కువైట్ వాళ్ళు మనలో అబ్జర్వ్ చేసే కొన్ని విషయాలు ఏంటంటే, తెలియకుండా వాళ్ళు ఏం చేస్తారంటే డబ్బులు కానీ, రింగ్స్ కానీ, చైన్స్ కానీ, ఏవైనా జ్యువెలరీ కానీ, బట్టలు కానీ, ఎలాంటి ఐటమ్స్ అయినా ఎక్కడంటే అక్కడ కాస్ట్లీ ఐటమ్స్ అనమాట, వాచెస్ కానీ అలాంటివి ఎక్కడంటే అక్కడ పెట్టేస్తూ ఉంటారు అనమాట. అంటే వీళ్ళు తీస్తారా తీయరా, ఒకవేళ తీస్తే మళ్ళీ మనకు చెప్పి మనకి ఇస్తారా ఇవ్వరా, లేదంటే వీళ్ళే తీసేసుకుంటారా, ఇది మెయిన్ అబ్జర్వ్ చేస్తారండి. చాలా అంటే చాలా అస్సలు ఇదైతే మెయిన్ అనమాట. ఎక్కడంటే కావాల్సిందిగా అది ఒక నెల కావచ్చు, 2 నెలలు కూడా అక్కడే పెట్టేస్తారు వాళ్ళు. ఒక 3 నెలలు కూడా మనల్ని అబ్జర్వ్ చేయాలని చెప్పేసి ఇప్పుడు ఒకసారి చూసేసి మనము తీస్తామా తీయమా అని చాలా అబ్జర్వ్ చేస్తారండి వాళ్ళు. అది ఎన్ని రోజులైనా కూడా వాళ్ళు గుర్తు పెట్టుకొని ఉంటారనమాట. ఈ మనిషి ఇది మనకు తీసి ఇస్తుందా, లేదంటే ఎక్కడ ఉన్న వస్తువు అక్కడే పెడుతుందా, లేదంటే ఏం చేస్తుంది అని చెప్పేసి బాగా అబ్జర్వ్ చేస్తూ ఉంటారండి. ఈ విషయంలో అయితే మీరు చాలా కేర్ఫుల్గా ఉండండి. వాళ్ళు ఒక్కొక్కసారి ఏమో మర్చిపోయి ఉంటారులే అని చెప్పేసి ఇదేం కాదు కదా, ఏదో ఒకట్లే అని చెప్పేసి తీసుకోవడము, లేదంటే అక్కడి నుంచి తీసి ఎక్కడన్నా పెట్టడము అలాంటివి అయితే చేయొద్దండి. ఒకవేళ మీరు ఏదైనా వస్తువు చూసారంటే అది మీరు చూసి చూడనట్టు పోండి, వాళ్ళ రూమ్లో ఉన్నాయంటే. లేదంటే ఎక్కడైనా కింద పడిపోయి ఉంటే, ఎక్కడైనా టేబుల్ కింద కానీ ఎక్కడైనా పడిపోయిన వస్తువు అయితే వాళ్ళకు తీసి ఇచ్చేయండి. అంతేగాని మనం అది తీసి అక్కడ పెట్టేసి మళ్ళీ చెప్పకుండా ఉన్నా కూడా ప్రాబ్లమే, లేదంటే ఏదన్నా చేసినా ప్రాబ్లమే, అలాగ ఉంటుంది అనమాట. ఈ విషయంలో అయితే చాలా కేర్ఫుల్గా ఉండండి. కావాల్సింది వాళ్ళు మంచి మంచి అనిపించుకోవడానికి చాలా ఇయర్స్ పడుతుందండి. ఎవరికైనా కూడా మనకు మంచి అనిపించుకోవడానికి చాలా ఇయర్స్ పడుతుంది. అదే ఒక చెడు అనిపించుకోవడానికి, మనము మంచి వాళ్ళు కాదు అని అనిపించుకోవడానికి ఒక సెకండ్ పట్టదనమాట. అలాగే కొత్తగా వచ్చే వాళ్ళనే కాదండి, పాత వాళ్ళు కూడా ఎన్ని సంవత్సరాలు వాళ్ళ దగ్గర వర్క్ చేసినా కూడా ఏదైనా ఒక చిన్న రిమార్క్ వచ్చిందనుకో, మనం ఎన్ని సంవత్సరాలు చేసిన కష్టమంతా వృధానే. కాబట్టి మనము చాలా కేర్ఫుల్గా ఉండాలండి ఇక్కడికి వచ్చాక. ఎందుకంటే మన దేశం కాదు, మన ఇల్లు కాదు, మన వాతావరణం కాదు, మన భాష కాదు, దేశం కాని దేశం వచ్చి కష్టపడుతున్నాం కదా. ఇలాంటి విషయాల్లో చాలా అంటే చాలా కేర్ఫుల్గా ఉండాలండి. మనకు అవసరం లే, మనకెందుకు, మనకు టైంకి ఫుడ్ ఇస్తున్నారు, మనకు టైంకి శాలరీ ఇస్తున్నారు, ఏదో టైం కొద్దిగా రెస్ట్ ఇస్తున్నారు, మన ఫ్యామిలీతో మాట్లాడుకుంటున్నాము, మనకి ఇంట్లో ప్రెజర్ లేదు, గొడవలు లేవు, చాలు అల్హమ్దుల్లా, ఇలాగుంటే చాలు అంతే. అంతకు మించి మనకి ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ అవసరం లే, కాబట్టి మనకు ప్రెజర్ అవసరం లే, ఇలా ఉంటే చాలు. కాకపోతే కొందరు ఏంటంటే చాలా అంటే చాలా చిన్న చిన్న విషయాలు కూడా, రబ్బర్ బ్యాండ్లు కానీ పిన్నులు కానీ అవి కూడా అబ్జర్వ్ చేస్తారంటే అంత నీచమైన వాళ్ళు కూడా ఉన్నారు. నిజం, చాలా చిన్న చిన్న విషయాలు కూడా అబ్జర్వ్ చేస్తారు. కొందరు ఏంటంటే ఫుడ్ వాళ్ళు ఇస్తేనే మనం తినాలి, లేదంటే లేదనమాట. వాళ్ళు ఇచ్చినంత వరకు మనం అలాగే ఉండాలి, అడిగి తీసుకోవాలి, అలా కూడా ఉంటారు. ఫస్ట్లో మనకు తెలియదు కాబట్టి కొద్దిగా సెట్ అయినంత వరకు మనం ఎలా ఉన్నా కూడా మనమైతే అడ్జస్ట్మెంట్ అయితే కంపల్సరీ ఉంటుందండి. ఇక్కడికి వచ్చాక అడ్జస్ట్మెంట్ అవ్వాల్సింది, ప్రతి ఒక్కదానికి మనము చూసి చూడనట్టు పోవాల్సింది. అలా అని మన పైన టార్చర్ వచ్చి ఎక్కువ ప్రెషర్ వచ్చి ఏదైనా మనకు బ్యాడ్ బిహేవ్ అనిపించిందంటే వెంటనే రియాక్ట్ అవ్వండి. చూసి చూడనట్టయితే అస్సలు ఉండకూడదు. ఎందుకంటే ఇలాంటి విషయాల్లో అస్సలు కాంప్రమైజ్ అవ్వకూడదు, చూసి చూడనట్టు ఉండకూడదు. ఇంకా పని వరకు అంటావా, మనం వచ్చింది పని చేయనే, కంపల్సరీగా పని చేయాలి. అది ఎక్కువ ఉండొచ్చు తక్కువ ఉండొచ్చు, డిపెండ్ ఇంట్లో పని బట్టి ఉంటుందన్నమాట. సో పని చేయని వచ్చాం కాబట్టి పని చేయకుండా ఎవరు ఒక రూపాయి ఇవ్వరు, కంపల్సరీగా అయితే పని చేయాలి. మనకి ఫోన్ ఉంటుంది కదా, ఇప్పుడైతే కంపల్సరీగా ఫోన్ ఉంటుంది, మొబైల్ ఉంటుంది. సో వాళ్ళ ముందు ఫోన్ ఎప్పుడు మాట్లాడుతూ ఉండగాకండి కొద్ది రోజులు మటుకే. ఎందుకంటే నీకు ఆ ఇంట్లో వాతావరణం తెలిసేంత వరకు, వాళ్ళు ఎప్పుడు ఏ టైంలో ఉంటారు, తింటారు, ఏ టైంలో నిద్రపోతారు అన్నీ తెలుస్తాయి కదా. వాళ్ళు ఎప్పుడు ఎలాగుంటారు మైండ్ సెట్ అన్నీ ఒక ఐడియా వచ్చినంత వరకు వాళ్ళ ముందు ఎక్కువ ఫోన్ మాట్లాడకూడదు, ఎక్కువ ఇది చేయకూడదు అనమాట. ఫోనే పట్టుకొని కూర్చొని ఉండకూడదు అనమాట వాళ్ళ ముందు. కొద్ది రోజులు పోయాక మనం ఎలాగున్నా ఓకే. తర్వాత మన ఫోన్ నెంబర్స్ ఎవరికంటే వాళ్ళకి ఇవ్వద్దండి, ఓన్లీ మీ ఫ్యామిలీ మెంబర్స్కి మాత్రమే. అంతేగాని మీ ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్రెండ్స్ అని చెప్పేసి, వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్రెండ్స్ అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్ ఇలా నెంబర్స్ మార్చుకొని వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క మెంటాలిటీతో ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకే తెలియదు. వాళ్ళు ఏంటంటే చెడిపోతా అంటే చేయబట్టలేరు, బాగుపడతా అంటే చూడలేరు అనమాట. ఒకరు బాగున్నారంటే అస్సలు చూడలేరు, మెయిన్ మన వాళ్ళే అనమాట. సో ఏదో ఒకటి చెప్పి చెడగొట్టాలనే చూస్తూ ఉంటారు. ముందుగా మంచిగా మాట్లాడతారండి, చాలా అంటే చాలా మంచిగా మాట్లాడతారు, నీ కష్టాలన్నీ చెప్పించుకుంటారు, నీకు ఏదో హెల్ప్ చేసినట్టు వాళ్ళు చూపిస్తారు. కానీ అవన్నీ నమ్మద్దు. ఎప్పటికైనా మిమ్మల్ని మీరు నమ్ముకోండి, మీ కష్టాన్ని మీరు నమ్ముకోండి. వాళ్ళని నమ్మి వీళ్ళని నమ్మి మీరు ఈ ఇంట్లో కష్టంగా ఉంది చిన్నది కూడా అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ మాటలు మనల్ని డైవర్ట్ చేస్తారనమాట. ఈ చిన్న పని కూడా మనకేంటంటే పెద్ద పనిగా కనిపిస్తుంది. ఇదేదో మనము యుద్ధం చేసినట్టు ఫీల్ అయిపోతూ ఉంటాం. వాళ్ళ మాటలు నేను చెప్పేసి ఇంట్లోంచి చాలా మంది అండి, నాకు తెలిసి ఇంట్లో కొన్ని చిన్న గొడవ అయింది కదా, ఆ చిన్న గొడవని దాన్ని పెద్దగా ఊహించుకొని వాళ్ళు చెప్పే వాళ్ళు కూడా పెద్దగా చెప్పేసి వాళ్ళ మాటలు విని బయటికి వచ్చేస్తూ ఉంటారు. పాస్పోర్ట్ పట్టించుకోరు, అకామా ఉండదు, బయటికి వచ్చేయి నీకు ఏం కాదులే బయటికి రా అని చెప్పేసి చెప్తారు. వచ్చాక నీ ఇంకా 2 రోజులు 3 రోజులు నీ అవసరం ఉన్నంత వరకు వాళ్ళు అలా పట్టుకుంటారు. నీ అవసరం తీరిపోతేనే అమ్మప్ప నీ పని అయిపోయింది, నీ కష్టం నువ్వే వచ్చేసినావు, మేమేం చేసాము, నీకే కష్టంగా ఉందని చెప్పేసి వచ్చేసినావు, సర్లే రా అని చెప్పాము, మేమేం చేస్తామంటారు. కాబట్టి ఇలాంటి విషయాల్లో అండి చాలా కేర్గా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనకి ఇక్కడ వాతావరణం తెలీదు, చాలా మంది ఇలా చేసి చాలా ఇబ్బందులు పడుతున్నారనమాట.
ఒకవేళ మనం టక్కు మన ఇంటికి పోవాలన్నా కూడా పోలేము, పాస్పోర్ట్ మన దగ్గర ఉండదు, ఒక దొంగలాగా ఉండాలి ఇక్కడ. కాబట్టి ఇలాంటి విషయాల్లో అయితే చాలా జాగ్రత్తగా ఉండండి. కువైట్ వాళ్ళు అంటే వాళ్ళకు పని కావాలండి, మెయిన్ అయితే వాళ్ళకు పని కావాలి, మనకు డబ్బు కావాలి, మనం పని చేసుకొని వచ్చినాము. ఇంకొకటి పక్కన విషయాలు ఉంటా, ఆ ఇంట్లో కాగా పని మనుషులు ఉంటారు కదా, వాళ్ళతో మనకి ఇక్కడ భాష అర్థమయ్యేంత వరకు, మనకు ఇక్కడ పని వాళ్ళ ఇంట్లో మనుషుల గురించి తెలిసినంత వరకు మనం వాళ్ళతో కొద్దిగా, వాళ్ళు ఒకవేళ పని చెప్పినా కూడా మనం వదిలేసి పట్టించుకోకుండా, కష్టమైనా కూడా కొద్ది రోజులు మనం సెట్ అయినంత వరకే అంతే, మనం తిరిగి మాట్లాడేంత వరకు, మనం సెట్ అయ్యేంత వరకు వాళ్ళతో మంచిగా ఉండి అన్ని పనులు చేయించుకోండి. కొందరు ఉంటారు, మనం ఎంత మంచిగా ఉన్నా కూడా వాళ్ళు యాడా వీళ్ళు ఇదైపోతారు అని చెప్పేసి బాగా టార్చర్ చేసే వాళ్ళు కూడా ఉంటారు, మనతోటి పని చేసేవాళ్ళు. కానీ ఇలాంటి విషయాల్లో అయితే చాలా జాగ్రత్తలు తీసుకోండి. మన డ్రెస్సింగ్లో విషయంలో కూడా మనం నీట్గా ఉండాలండి. పొద్దున సాయంత్రం రెండు పూట్ల స్నానం చేసుకోండి. కొందరు ఏంటంటే మనిషి పక్కన ఉన్న వాసన వస్తుందని చెప్పేసి చిరాకు పడుతూ ఉంటారు. చాలా పిల్లలు చూసే వాళ్ళ కాడైతే ఇంకా చాలా నీట్గా ఉండాలన్నమాట. ఇవన్నీ నార్మల్ చిన్న విషయాలే, కానీ కొందరు ఏంటంటే ఇప్పుడు బాగా కష్టపడుతూ ఉంటారు, బాగా పని చేస్తారు, పరిగెత్తి పరిగెత్తి, ఇప్పుడు మనం పని చేయని వచ్చామని చెప్పేసి బాగా పరిగెత్తి పరిగెత్తి పని చేస్తూ ఉంటారు, అలసిపోతూ ఉంటారు, ఎంత పనైనా చేస్తూ ఉంటారు అనమాట. వాళ్ళ మీద వాళ్ళు ఇది చేసుకోరు అనమాట. ఎంత పనైనా చేసేస్తే ఇంక అలసిపోయి రాత్రి అయ్యేతలకి పడుకుంటారు, పాపం స్నానం చేస్తారు, తింటారు తినరు, మొహం కడుక్కుంటారు కడుక్కోరు, వాళ్ళకే తెలియదు, అంత కష్టపడుతూ ఉంటారు. కానీ కష్టమే కాదు, మనం కూడా మనల్ని గురించి కూడా మనం ఆలోచించుకోవాలి, కొద్దిగా నీట్గా కూడా ఉండాలన్నమాట. అలాగ ఉండాలి, ఎందుకంటే అవి కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఇంకొకటి, వాళ్ళ ముందు ఏదైనా మనం ఒక వస్తువు తీసుకున్నప్పుడు చేతులు కడుక్కొని తీసుకోవడం కానీ, ఇది చేయడం కానీ, నీట్గా హ్యాండ్ వాష్ చేసుకుంటూ ఉండాలి. ఏదైనా చేసేటప్పుడు ఆ వస్తువును ఏదైనా ఇప్పుడు ఫ్రూట్స్ అవన్నీ తెచ్చినప్పుడు కడిగి పెట్టాలి, మళ్ళీ వాళ్ళ ముందు కూడా రెండోసారి కూడా కడిగి నీట్గా తుడిచిపెట్టాలి. ఇలా చేతులు కడుగు మాటి మాటికి వాళ్ళు ఉన్నంత వరకే, మళ్ళీ ఏమంత మనం నార్మల్గా ఇంట్లో ఎలా వర్క్ చేసుకుంటామో అలాగే చేసుకోవచ్చు, వాళ్ళు ఉన్నంత సేపు అనమాట. ఎందుకంటే వాళ్ళు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు అనమాట, వీళ్ళు నీట్గా చేస్తున్నారా లేదా పని, ఎలా అంటే అలా చేస్తున్నారా, వంట నీట్గా చేస్తున్నారా లేదా. ఇంకొకటి గ్లౌజులు వేసుకోమని, చేతులకి గ్లౌజులు వేసుకోమంటూ ఉంటారు, కొందరు అయితే వేసుకోమన్నారు అనమాట. వాళ్ళకి నీట్గా అనిపించింది అనుకో గ్లౌజులు అవసరమే అస్సలు పట్టించుకోరు అనమాట. గోర్లు అయితే పెంచుకోకూడదండి, గోర్లు అయితే పెంచుకొని మట్టి అంతా ఉంటుంది కదా, సో గోర్లు నీట్గా కట్ చేసుకోండి, నీట్గా పెట్టుకోండి గోర్లు అవన్నీ. ఇవన్నీ చిన్న చిన్న విషయాలే, ఏంటి ఇవి కూడా చెప్పాలని అనుకోవచ్చు మీరు.
చెప్పాలి, తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ పనిలో పడి మన మీద మనము కేర్ తీసుకోవడం వదిలేస్తాం. సో అది కూడా ఉండాలి, మన మీద మనకు కూడా కేర్ ఉండాలన్నమాట. ఇదే అండి ఈరోజు టాపిక్. మీకు ఎలా అనిపించింది? మీకు యూజ్ అయ్యేటట్టు అయితే ఎవరైనా కొత్తగా కువైట్కి వస్తున్న వాళ్ళకైతే షేర్ చేయండి. వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది చాలా. ఎందుకంటే నేను నార్మల్గా చెప్తానండి, మనము పర్ఫెక్షన్గా చెప్పమనమాట. సో నార్మల్గా ఎలా జరుగుతున్నాయో ఇక్కడ విషయాలు మీతో నేను షేర్ చేసుకుంటూ ఉంటాను. నాకు తెలిసినవి మీతో షేర్ చేసుకుంటాను. ఓకేనా? Thank you for watching. Please support. Bye.